క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ఈ ముప్పై మూడున్నర సంవత్సరాల సేవా జీవి తన జీవితంలో మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్యం చేశాడు. ఈ మూడున్నర పరిచర్య కాలంలో యేసుక్రీస్తు ప్రభుల వారు చాలా విషయాలు చెప్పాడు. ఆయన చాలా అద్భుతాలు చేశాడు, చాలా ఆశ్చర్యకార్యాలు చేశాడు. అలాగే ఆయన ఆ మూడున్నర సంవత్సరాలు చేసినటువంటి ఆ పరిచర్య, ఆ బోధలు శక్తివంతమైనవి కాబట్టి మూడు రెండు వేల సంవత్సరాలకు మించి మరి రెండు వేల సంవత్సరాలుగా ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని కోట్లాది మందిని ఆయన బోధలు ప్రభావితము చేస్తూ ఉన్నాయి. ఆయన ఉన్నప్పుడు ఆయన బోధలు చేసినటువంటి ప్రభావితం కంటే ఆయన మరణించిన తర్వాత ఆయన బోధలు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక కోట్లాది మందిని ప్రభావితం చేస్తూనే ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఆగిపోయేటువంటి ప్రక్రియ కాదు, కానీ నిరంతరము కూడా నిరంతరము కూడా వేలాది మంది, కోట్లాది మంది క్రీస్తు వారి యొక్క బోధలు విని ప్రభావితులై క్రీస్తు మార్గంలోనికి మరి వస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమస్తమును ఎరిగినటువంటి దేవుడు ఆయన భవిష్యత్తు కాలాన్ని నిన్నటి వలె చూడగలిగినటువంటి దేవుడు గనుక ఆయన తన సమయము, తన మరణము పొందవలసినటువంటి సమయము ఆసన్నమవుతుందని గ్రహించినటువంటి క్రీస్తు ప్రభుల వారు ఆయన తనను తాను ఇశ్రాయేలులకు, యూదాధికారులకు తనను తాను అప్పగించుకోవడానికి తన శరీరాన్ని, తన యొక్క పరిచర్యను సిద్ధపరచుకుంటున్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎవరూ పట్టుకోలేదు, ఎవరూ బంధించలేదు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుల వారిని గాక యూదులు గాక పట్టుకోవాలి అనుకుంటే, యేసుక్రీస్తు ప్రభుల వారిని వారు యేసు ప్రభు వారి యొక్క చిత్తము లేకుండా చంపాలి అనుకుంటే అలా మూడున్నర సంవత్సరాలు కాదు కదా, సంవత్సరంలోనే యేసు ప్రభుని చంపేసేవారు వాళ్ళు. ఎందుకో తెలుసా? అనేక పర్యాయాలు యేసు ప్రభువుల మీద వారు ఇశ్రాయేలులైనటువంటి యూదులైనటువంటి వారు, పరిసయ్యులైన వారు, శాస్త్రులైనటువంటి వారు, సద్దూకయ్యులైన వారు, వీళ్ళందరూ కూడా యేసు ప్రభు మీద అనేక పర్యాయాలు హత్యాయత్నాలు చేశారు. ఒకసారి కొండ మీద నుంచి గెడ్డేద్దాం అనుకున్నారు, ఒకసారి రాళ్ళు పెట్టి కొట్టి చంపేద్దాం అనుకున్నారు. కానీ యేసు ప్రభు వారు ఆ మరణకరమైనటువంటి పరిస్థితుల నుంచి తను తాను తప్పించుకుంటూ వారికి చేతికి దొరకకుండా తన సమయం ఇంకా రాలేదు కనుక ఆయన వారిని తనను తనకు వారికి అప్పగించుకోలేదు. దేవునికి స్తోత్రం. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క నిర్ణయ సమయము, ఆయన మరణము పొందవలసినటువంటి సమయము వచ్చింది కనుక ఆయన యూదులకు తనను తాను అప్పగించుకోవడానికి సిద్ధపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకని వాక్యులు అంటాడు కదా, ఆయన తనను తాను అప్పగించుకునేను. అప్పగించుకోవడం అంటే హీ సరెండర్డ్. ఆయన తనను తాను అప్పగించుకున్నాడు. వాళ్ళెవరు పట్టుకోలేదు. పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు ఒకవేళ ప్రభువారు వీళ్ళకి దొరకకూడదు అనుకుంటే ఆ గెత్సెమనే తోటలోంచి కూడా ఆయన వారికి దొరకకుండా ఉండేవాడు. వారికి ఆ శక్తి లేదు. కానీ ఈ లోక కళ్యాణార్థమై, లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తమైన మానవ పరిపరార ఆ లోకమ పాప పరిహారార్థమై తన రక్తాన్ని చిందించాలి కనుక తన తాను సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఆయన తన శరీరాన్ని అప్పగించుకున్నటువంటి సమయము రాగానే, ఆ సమయం రాగానే ముందుటి వారంలో ఆయన విజయోత్సవంతో ఒక ర్యాలీగా మరి యెరూషలేములోనికి ప్రవేశించినట్లు బైబిల్ గ్రంథంలో ఉంది. ఎందుకు యెరూషలేములోనికి ఆయన విజయోత్సవంగా వెళ్ళాలి? ఎందుకు ఇశ్రాయేలు యేసును మరి ఆ యొక్క ర్యాలీ ద్వారా వాహనం ఎక్కించి యేసు ప్రభువు యెరూషలేమునికి ఎందుకు తీసుకెళ్లారో ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పస్కా యేసుక్రీస్తు ప్రభుల వారు మరణము పొందినటువంటి దినాన్ని ఏమంటారంటే పస్కా పండుగ రోజున ఆయన చనిపోయాడు. పస్కా పండుగ రోజు చనిపోయాడు. ఎందుకు పస్కా రోజున చనిపోవాలి? ఆయన పస్కా గొర్రెగా ఈ లోకానికి వచ్చాడు కనుక. ఎందుకు పస్కా రోజునే తను తను అప్పగించుకోవాల్సి వచ్చిందంటే, ఆయన ఈ లోకానికి ఒక పస్కా గొర్రెగా పాప పరిహారార్థం తన రక్తాన్ని చిందించడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయన ఆ రోజునే తన ప్రాణాన్ని పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు పస్కా గురించి చిన్న విషయం చెప్పి నేను ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. పస్కాను సిద్ధపరచడం ఎట్లా? పస్కాను ఎలా సిద్ధపరిచేవారు? పస్కాను ఎప్పుడు, అసలు పస్కా యొక్క పండుగ ప్రారంభం ఎప్పుడండి? ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి దేవుడు విడిపించేటప్పుడు చివరిగా జరిగినటువంటి అద్భుతం, చివరిగా ప్రభువు చేసినటువంటి ఒక అద్భుత కార్యమే పస్కా పండుగకు సాదృశ్యం, పస్కా పండుగకు మూలం. ఏంటి అది అంటే, ఐగుప్తీయులలో దేవుడు పది అద్భుత కార్యాలు జరిగించాడు. ఈ పది అద్భుత కార్యాల్లో చివరిది ఏంటంటే, ఐగుప్తీయులలో ఉన్నటువంటి ఆ తొలిచూలు అందరినీ సంహరించటం. మోషేని పిలిచి దేవుడు అన్నాడు, అయ్యా ఇదిగో మీరు నేను మరణదూతను పంపబోతున్నాను. ఈ మరణదూత వచ్చినప్పుడు ఈ మరణదూత ఎవరింటిలోకైతే ప్రవేశిస్తాడో ఆ ఇంటిలో ఉన్నటువంటి తొలిచూలు వారందరూ చనిపోతారు. తొలిచూలు ప్రతిదీ చనిపోతుంది. కనుక మీరు ఆ మరణదూత నుండి తప్పించుకోవాలంటే మీరు ఆ ఒక గొర్రెను తెచ్చుకుని దాన్ని కొన్ని దినాలు ఇంట్లో పెట్టుకుని దాన్ని పరీక్షించి దాని యొక్క ఆ రక్తాన్ని చిందించి ఆ ఒక పల్లెంలోని తీసుకుని ఆ రక్తాన్ని మీ గడప కమ్ములకు, నిలుటముకు, అడ్డకమ్ముకు ఆ రక్తాన్ని పూయాలి. ఆ పూసిన తర్వాత ఆ యొక్క గొర్రెను ఆ రాత్రి మీరు ఏం చేయాలంటే వండుకోవాలి. వండుకుని సిద్ధపరచుకోవాలి, కాల్చుకుని సిద్ధపరచుకోవాలి, పులియని రొట్టెలు సిద్ధపరచుకోవాలి. నడుము కట్టుకుని బట్టలు వేసుకుని నడుము కట్టుకుని ఇక ప్రయాణానికి సిద్ధంగా ఉన్నట్టు చేతిలో కర్ర పెట్టుకుని కాళ్ళకు జ్యోతులు, కాళ్ళుతో కాళ్ళుకి చెప్పులు తొడుక్కుని మీరు భోజనం చేయాలి. అంటే మీరు ప్రయాణానికి సిద్ధమై ఉండి దాన్ని భుజించాలి అని చెప్పాడు. అలా చెప్పినప్పుడు ఇస్రాయేలీలు ఒక గొర్రెను తెచ్చుకున్నారు. ముందుగా ఒక గొర్రెను సిద్ధపరి తెచ్చుకున్నారు. కొన్ని దినాలు వాళ్ళ ఇంట్లో పెట్టుకుని ప్రభువు చెప్పిన దినము రాగానే దానిని వధించి ఆ రక్తాన్ని గడపకములకు పూసి ఆరు ఆ యొక్క ఆ మిగిలినటువంటి ఆ యొక్క గొర్రెను వారు కాల్చుకుని లేకపోతే రొట్టెలు తయారు చేసుకుని వారు భుజించడం మొదలెట్టారు. ఆ రాత్రి ఒక భయంకరమైనటువంటి మరణదూత ఇశ్రాయేలు దేశ ఆ యొక్క ఐగుప్తు దేశంలోకి వచ్చినప్పుడు ఎవరి గుమ్మములైతే ఆ యొక్క రక్తము పూయబడలేదో, ఎవరి గుమ్మానికైతే రక్తము అంటించలేదో ఆ గృహంలోనికి ప్రవేశించి ఆ గృహములో ఆ కుటుంబానికి చెందినటువంటి సమస్తమైనటువంటి తొలిచీలు అన్నిటినీ ఆ మరణదూత సంహరించింది. జాగ్రత్తగా వినాలి. ఇశ్రాయేలీలకు దేవుడిచ్చిన ఆజ్ఞ, దేవుడు చెప్పినటువంటి మాట ఇస్రాయేలీలు మాత్రమే కాదు, ఇస్రాయేలీలతో పాటు చాలామంది ఐగుప్తీయులు కూడా ఆ పనిని చేశారు. హలో, ఐగుప్తీయులు కూడా చాలామంది దేవుని మాట వినిన వారు, దేవుని నమ్మినటువంటి వారు. ఐగుప్తీయులు కూడా చాలామంది ఆ పని చేశారు. ఇశ్రాయేలులో కూడా దేవుని నమ్మని వారు చాలామంది చేయలేరు. కానీ ఐగుప్తీయుడు కదా అని దేవుడు వారిని విడిచిపెట్టలేదు. కానీ దేవుని మాట విని ఎవరైతే తమ యొక్క గడపలకు రక్తమును పూచారో వారందరి గృహాల్లోనికి దేవుడు మరణదూతను వెళ్లకుండా ఆపు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు అన్యుడవని లేదు. అక్కడ అంటాడు కదా బైబిల్లో ఒకటి ఉంటుంది, అన్యుడని లేదు, క్రై ఆ యొక్క యూదుడని లేదు, సమరయుడని లేదు, అసలు ఏ ఆలీలని లేదు. ఎవరైనా సరే ఈ భూమి మీద ఆయన మాటకు లోబడిన సమస్తమైనటువంటి మానవాళి అందరినీ కూడా ఆయన మాటకు లోబడే వారిని ఆయన తప్పనిసరిగా ఆయన దీవించువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన రక్షణ ప్రణాళికకు ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే ఆయనకు లోబడతారో, ఎవరైతే ఆయన యొక్క మరణ పునరుద్ధారణ అంగీకరిస్తారో వాడు క్రీస్తు, వాడు ఆ హిందువులను లేడు, బౌద్ధుడని లేదు, లేకపోతే ఇంకో మతం లేదు, ఇంకో మతం లేదు. ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయో, ఎన్ని జాతుల వారు ఉన్నారో అన్ని జాతుల వారిని ఎవరైనా సరే ఏ భేదము లేకుండా అందరినీ రక్షించుటకు ఆయన సమర్థుడు. నమ్ముతున్న వారి బిగ్గరగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనకు ఏ విధమైన పక్షపాతమో లేదు. అలాగున ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుంచి బయటకు వచ్చేశారు. అప్పుడు మొదలైంది పస్కా పండుగ. ఈ పస్కా పండుగను ఆచరించడానికి ముందు ఏం చేయాలండి? మొదటగా వారు ఏం చేయాలంటే వారి గొర్రెను తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవాలి. అలా తెచ్చుకున్నటువంటి గొర్రె పిల్లకు సాదృశ్యమే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క విజయ ప్రవేశము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఆ యోహాను అంటాడు కదా, యేసు ప్రభు వారి దగ్గరికి బాప్తిసం పొందడానికి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చినప్పుడు అంటాడు కదా, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల. అంతే, ఆయన గొర్రె పిల్లకి లోకానికి వచ్చాడు. ఆయన గొర్రె పిల్లగా ఇప్పుడు ఆయన పస్కా విందుకు పస్కా బలి పశువుగా ఆయన తన రక్తాన్ని చిందించాలి గనుక పస్కా గొర్రెగా తన రక్తాన్ని చిందించి మరణదూత సంహారము నుండి సమస్తమైన మానవాళిని విడిపించాలి గనుక, ఆయన రక్తము చిందింపబడాలి గనుక తప్పనిసరిగా ఆయన యెరూషలేములోనికి, యెరూషలేము దేవాలయంలోనికి పస్కా గొర్రెగా రావాల్సి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అలా రావడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి ఆ ప్రయాణమే ఆ యొక్క మట్లాది వారపు విజయపు ర్యాలీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలు, చాలా జాగ్రత్తగా మనం వినడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు తన ఈ విజయోత్సవపు ర్యాలీని ఎక్కడ ప్రారంభించారు? యెరూషలేములోని యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రవేశించేటువంటి ఆ యొక్క విజయపు ప్రవేశం ఆయన ప్రారంభించింది ఎక్కడంటే, ఎక్కడ? ఒలీవల కొండ దగ్గర ఉన్నటువంటి బెత్పేగే అనేటువంటి గ్రామం నుండి. దేవునికి స్తోత్రం. లూకా రాసిన సువార్త, లూకా రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఆ మాట చదువుదాం ఒకసారి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ఆయన ఒలీవల కొండ దగ్గర ఉన్న బెత్పేగే బేతనేను గ్రాముల సమీపమునకు వచ్చినప్పుడు తన ఇద్దరు శిష్యులను పిలిచి, యేసుక్రీస్తు ప్రభుల వారు బెత్పేగే బేతనీ అనేటువంటి గ్రామంలోనికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ప్రాంతంలో నుంచి విజయోత్సవ ర్యాలీని ప్రారంభించారు. ఇది ఎక్కడి నుంచి? ఒలీవల కొండ. ఒలీవల కొండ ఎక్కడ ఉంది చెప్పండి? ఎక్కడుంది? యెరూషలేముకు తూర్పున ఉంది. యెరూషలేముకు తూర్పు అంటే ఇది యెరూషలేము ప్రాకారం అనుకుంటే ఇది తూర్పు. ది ఈ తిన్నంగా ఉంది. యెరూషలేముకు తూర్పుగా ఒలీవల కొండ ఉంది. జాగ్రత్తగా వినాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే దీని వెనకాల చెప్పబోయే ఇంకో సత్యం ఉంది. అది అర్థం అవ్వాలంటే ఇది అర్థం అవ్వాలని దీన్ని వివరించి చెప్తున్నాను. తూర్పు ఇదే కదండి మనకి, ఈ తూర్పు ఈ పక్కన ఉంది. ఈ తూర్పు ఉన్నటువంటి యెరూషలేము ఆ యొక్క ఒలీవల కొండ మీద నుంచి యేసు ప్రభులు వారు ర్యాలీగా వస్తామన్నాడు. వచ్చేటప్పుడు ఆయన ఏ వాహనాన్ని వేసుకుని వస్తున్నాడు? గాడిద పిల్లనెక్కి వస్తా ఉన్నాడు. ఆయన వెనకాల వేలాది ఇశ్రాయేలీలు, యూదులు, అనేక మంది యేసువారు అద్భుతాలు చూసిన వారు, యేసువారి యొక్క ఆశ్చర్య కార్యాలు చూసి అనుభవించిన వారు యేసు వెంట నడుస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఆ ఖర్జూరపు మట్టలు పట్టుకుని, పచ్చని కొమ్మలు పట్టుకుని, వారి దగ్గర ఉన్నటువంటి నూతన వస్త్రాలు పట్టుకుని వారు ఆ మట్టలను ఆయన దారిలో పరుస్తూ ఉన్నారు. దారిలో పరుస్తూ ఉన్నారు. ఆ దారిలో పరుచుకుంటూ యేసయ్యను యెరూషలేముకు తీసుకొస్తున్నారు. హోసన్నా హోసన్నా హోసన్నా, నీకే జయం జయము అని చెప్తూ యేసు వారిని కీర్తిస్తూ, కొనియాడుతూ, స్తుతిస్తూ యెరూషలేములోనికి తీసుకొస్తున్నారు. ఇక్కడ వరకు నేను చెప్పింది బాగా అర్థం చేసుకోనండి. యేసువారు యెరూషలేములోనికి ఎటువైపు నుంచి వస్తున్నారు చెప్పట్లేదు. తూర్పు వైపు నుండి ఆయన యెరూషలేములోనికి ప్రవేశిస్తున్నాడు. తూర్పు నుండి ఆయన వచ్చేటువంటి గుమ్మం ఏది? తూర్పు గుమ్మంలో నుండి. Right right. ఇప్పుడు యెరూషలేముకి ఈ చాలామంది చాలామందికి తెలియనటువంటి విషయం ఈరోజు నాకు మాత్రమే ఏమో చాలామంది తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఆ పుస్తకాలు ఎంతమంది చదువుతూ ఉంటారు చాలామంది. ఈరోజు నాకు ఈ సంవత్సరం ఒక నూతనమైనటువంటి దేవుడు ఒక విషయాన్ని తెలియపరిచాడు.
The last week అనేటువంటి ఒక పుస్తకం ఉంది. The last week అనేటువంటి ఒక పుస్తకం ఉంది. ఈ పుస్తకాన్ని యూదా చరిత్రకారులు మార్కస్ బోర్గ్ అలాగే జాన్ డొమినిక్ అనేటువంటి వారు ఈ పుస్తకాన్ని రాశారు, the last week అని. ఈ లాస్ట్ వీక్ అనేటువంటి పుస్తకంలో ఏం రాశారంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితంలో చివరి దినాల్లో ఆ చివరి వారంలో ఏం జరిగింది, ఆ చివరి వారంలో రాజకీయ పరిస్థితులు ఎలాగున్నాయి, ఆ చివరి వారంలో ఆర్థిక పరిస్థితులు ఎలాగున్నాయి, ఆ చివరి వారంలో యేసువారి యొక్క జీవన విధానం ఎలా ఉందో చాలా కూలంకుషంగా రాశారు. మీకు పుస్తకం కొనుక్కోవాలనుకుంటే అమెజాన్లో, కిండిల్లో దొరుకుతుంది. The last week అని ఉంటుంది, the last week అని. ఆ పుస్తకంలో మొదటి పేజీలో వాళ్ళు ఒక విషయాన్ని రాశారు. ఆ విషయం మీకు చెప్పే ముందు దాని బ్యాక్గ్రౌండ్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఆయన తన సేవలు చేసినటువంటి కాలంలో, సమయంలో ఈ ఇశ్రాయేలీ లేకపోతే యూదా దేశం అంతా, ఈ యెరూషలేం అంతా ఎవరి పరిపాలన కింద ఉంది? రోమీయుల పరిపాలన కింద ఉంది. ఇస్రాయేలీలు యూదులు మొదటగా అష్షూరీయుల చేతుల్లోనికి, తర్వాత బబులోని చేతుల వారికి, ఆ తర్వాత పర్షియన్ చేతుల వారికి, ఆ తర్వాత రోమీయుల చేతిలోనికి వారి యొక్క స్వతంత్రాన్ని కోల్పోయి ఆ యొక్క సామ్రాజ్యాల చేతుల కింద మరి దాస్యత్వం చేస్తూ, లేకపోతే సామ్రాజ్యాల కింద, సామంత దేశాల కింద ఉండిపోతున్నారు. చిన్న చిన్న రాజ్యాలకి ఉండిపోతున్నారు. వీరి మీద ఆధిపత్యం అంతా పెద్ద సామ్రాజ్యాలుగా ఉన్నవారు చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారి కాలంలోకి రోమా చక్రవర్తి, రోమా సామ్రాజ్యము యూదయా దేశాన్ని పరిపాలిస్తూ ఉంది. యూదయ దేశాన్ని పరిపాలిస్తూ ఉంది. ఈ యూదయ దేశాన్ని పరిపాలించేటువంటి ఈ రోమా సామ్రాజ్యము తన సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతం అంతటిని కొన్ని భాగాలుగా, కొన్ని డివిజన్లుగా ఏర్పాటు చేశారు. అలా డివిజన్లుగా ఏర్పాటు చేసి ఒక్కొక్క డివిజన్కి, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క గవర్నర్ని ఏర్పాటు చేశారు. అలా గవర్నర్లుగా ఏర్పాటు చేస్తే యూదయాకు, సమరయకు మరొక ప్రాంతానికి కలిపి పొంతియస్ పిలాతు, పొంతి పిలాతు అనేవాడు గవర్నర్గా ఉన్నాడు. ఎవరు? పొంతి పిలాతు అనేటువంటి గవర్నర్గా ఉన్నాడు. గలిలయ ప్రాంతానికి మరొక ప్రాంతానికి హేరోదు అనేవాడు గవర్నర్గా ఉన్నాడు. ఇది మీకు అర్థమవుతే రేపు గుడ్ ఫ్రైడే రోజున ఇచ్చేటువంటి వివరణకి మీకు బాగా ఉపయోగపడుద్ది. ఇది బాగా అర్థం చేసుకోండి. యూదయాకు సమరయకు ఎవరు? పిలాతు గవర్నర్గా ఉన్నాడు. గలిలయ ప్రాంతానికి హేరోదు గవర్నర్గా ఉన్నాడు. ఇప్పుడు రోమీయుల చేతి కింద ఉన్నటువంటి ఈ యెరూషలేములో యూదులు ఖచ్చితంగా యూదులు ఖచ్చితంగా సంవత్సరానికి ఐదు పండుగలు చేసుకోవాలి. వాళ్ళు ఎన్ని పండుగలు? ఐదు పండుగలు చేసుకోవాలి. ఈ ఐదు పండుగల్లో ఖచ్చితంగా యూదులందరూ కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గర కాదు చేసుకునే పండుగలు. ఎక్కడ చేసుకోవాలి పండుగలు?
ఖచ్చితంగా యెరూషలేము దేవాలయంలోనికి రావాలి, యెరూషలేములో వాళ్ళు పండుగలు ఆచరించాలి. కనుక యెరూషలేములో ఆచరించాలి కనుక ఇక్కడ రోమా సామ్రాజ్యంలో వీళ్ళ పండుగలు చేసుకోవడానికి చాలా నిబంధనలు పెట్టారు, చాలా నిబంధనలు పెట్టారు. ఎందుకంటే ఎందుకు వాళ్ళు పండుగలు చేసుకోకుండా ఆటంకాలు పెడుతున్నారంటే, ఒకవేళ ఒక సక్ ఒక ప్రాంతం వారు వారు వారి యొక్క సాంప్రదాయ ప్రకారంగా, వారి ఆలోచనల ప్రకారంగా ఒక పండుగను చేసుకుంటే వాళ్ళందరూ ఒక త్రాటి మీదకి, ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకే చోటకు వచ్చేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకే చోటకు వచ్చిన తర్వాత ఏమైపోతారు? వీళ్ళలోనికి ఐక్యత వచ్చేది. ఐక్యత వచ్చిందానికి ఖచ్చితంగా రివోల్ట్ లేకపోతే ది విప్లవాత్మకమైనటువంటి ఆలోచనలు వచ్చేస్తాయి, స్వతంత్రం కోసం పోరాడేటువంటి ఆలోచనలు వచ్చేస్తాయి. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే కలవకుండా రోమా సామ్రాజ్యము చాలా ప్రయత్నాలు చేసింది. అలా చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో వాళ్ళ పండుగలను ఆచరించుకోవడానికి కూడా చాలా నియమ నిబంధనలు పెట్టారు, చాలా నియమ నిబంధనలు పెట్టారు. ప్రస్తుతం భారతదేశంలో కూడా జరుగుతున్నటువంటి దరిద్రమై కూడా అదేనండి కదండి. ఒక కుటుంబానికి చెందిన వాళ్ళందరినీ కలిసి ఉంటే ఖచ్చితంగా వీళ్ళు పోరాటం చేసి మనల్ని అదగొక్కేస్తారేమని మనలోని మనకి ఏం చేస్తున్నారంటే ఏం చేస్తున్నారు, విడగొట్టేస్తున్నారు. మనకి బుద్ధి లేని ఎదవలకి అందరికీ ఏంటంటే ఈడేదో అస్త్రం ఉపయోగిస్తే ఆ అస్త్రానికి లోబడిపోయి ఈడు ఆ జెండా అట్టుకుని తిరుగుతున్నాడు. ఈ రోజుల్లో భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. తర్వాత విషయాలు చెప్తాను. ఎప్పుడైతే రోమా సామ్రాజ్యం ఇలాంటి పరిస్థితుల్లో ఉందో పరిస్థితుల్లో ఉందో రోమా సామ్రాజ్యము ఇక యూదుల యొక్క పండుగ ఆచరించుకోవాలంటే ఒక కఠినమైనటువంటి నియమము నిబంధన పెట్టింది. ఏంటంటే మీరు మీ పండుగలు ఆచరించుకోండి, కానీ మీ పండుగ జరిగే రోజుల్లో ఖచ్చితంగా గవర్నరు పండుగ జరిగే ప్రాంతంలో ఉండాలి. మీ పండుగ చేసుకోండి, కానీ పండుగలు జరిగేటప్పుడు ఖచ్చితంగా ఆ ప్రాంతానికి చెందిన గవర్నరు అక్కడ ఉండాలి. గవర్నర్ అక్కడ ఉండాలంటే అర్థం ఏంటి? గవర్నర్ ఉన్నాడంటే దాని అర్థం ఏంటి? మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా అక్కడే ఉంటుంది, సైన్యం అంతా అక్కడే ఉంటుంది. ఇక ఎవడు ఏ విధమైనటువంటి ఆలోచనలు చేయడానికి, ఆలోచన పుట్టడానికి కూడా కదండి భయం వేస్తుంది. విప్లవాత్మకమైనటువంటి ఆలోచనలు రావడానికి కూడా భయం పడుతుంది. ఎందుకంటే చుట్టూ ఎవరున్నారు? సైన్యం ఉంటుంది, చుట్టూ గవర్నర్ మనుషులు ఉంటారు, అధికార యంత్రాంగం ఉంటుంది. ఎవరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకమైన ఆలోచనలు చేయరు. ఇది రాజ్యాంగం యొక్క రోమా సామ్రాజ్యం యొక్క నియమ నిబంధనలు. ఇప్పుడు జాగ్రత్తగా ఏమైనాండి, ఇప్పుడు రోమాస్ ఆ యొక్క యూదులకు ఒక పండుగ వచ్చింది. ఏంటి ఆ పండుగ? పస్కా పండుగ వచ్చింది. ఇప్పుడు పస్కా పండుగ వచ్చింది కాబట్టి ఈ పండుగను చేసుకోవాలంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? గవర్నర్ని తీసి తెచ్చుకుని యెరూషలేములో పెట్టాలి. హలో, గవర్నర్ని తీసి తెచ్చుకుని యెరూషలేములో పెట్టుకోవాలి. ఇప్పుడు పస్కా పండుగ చేసేటప్పుడు పండుగ రోజున వెళ్ళి తీసి తెచ్చుకోవడానికి కుదరదు, ఎందుకంటే అందరూ పండగలో హడావుడిగా. కాబట్టి పండుగకు ఒక వారం రోజుల ముందు ఈ యూదులందరూ వెళ్ళి, అయ్యా మీరు మా యెరూషలేములోకి రండి అని చెప్పి గవర్నర్ని తీసుకురావడానికి వెళ్ళారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ గవర్నర్ తీసుకురావడానికి వెళ్ళారు కదా, ఈ గవర్నరు ఇప్పుడు యెరూషలేములోకి వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు గవర్నరు? మంది బలగ బలగంతోనూ, సైన్యంతోనూ, అధికారులతోనూ, కత్తులతోనూ, కటారాలతోనూ, రథాలతోనూ, గొప్ప జనాంగంతోనూ, గొప్ప పది రకాల యంత్రాంగంతోనూ, అక్కడ పనిచేసేటువంటి ఆ యూదయ సమరయలో పనిచేసేటువంటి ప్రతి అధికారి కూడా గవర్నర్ వెనకాల నిలబడుతున్నారు. ఎలాగుంటుందంటారు ఇది? ఒక కలెక్టర్ గారు వెళ్ళినప్పుడు, ఒక సీఎం వెళ్ళినప్పుడు, ఒక ప్రధానమంత్రి వెళ్ళినప్పుడు ఎట్లా ఉండదో కాన్వాయి అట్లా ఉంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి విజయోత్సవముతోనూ ప్రజలతో ఆయన వస్తున్నాడు యెరూషలేములోనికి. మరో ప్రక్క నుంచి ఎవరు వస్తున్నారు? గవర్నర్ పొంతి పిలాతు వస్తున్నాడు. ఇప్పుడు పొంతి పిలాతు ఇద్దరు ఒకే ద్వారంలోంచి ఎలాగొస్తారండి? రారు. యెరూషలేముకి, యెరూషలేము ప్రాకారానికి ఎన్ని గుమ్మాలు ఉన్నాయి చెప్పట్లేదు మీరు. ఎన్ని గుమ్మాలు? పన్నెండు గుమ్మాలే ఉన్నాయి. యెరూషలేము ప్రాకారానికి పన్నెండు గుమ్మాలు ఉన్నాయి కదా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు యెరూషలేములోనికి ఏ గుమ్మంలో నుంచి వస్తున్నాడు? ఈ తూర్పు గుమ్మానికి ఆపోజిట్లో పశ్చిమ గుమ్మం ఉంది. పొంతి పిలాతు కైసరు నుంచి ఆ పశ్చిమ గుమ్మం గుండా యెరూషలేములోకి వస్తున్నాడు. ఒకటే రోజు, ఒకే రోజు తూర్పు నుండి యేసుప్రభు వారు, పడమట నుండి పిలాతు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. తూర్పు నుండి, పడమర నుండి పిలాతు, ఒకేసారి ఇద్దరు కూడా యెరూషలేములోనికి వస్తున్నారు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. యేసు వారు ఎలాగొస్తున్నారు? గాడిద పిల్లనెక్కి వస్తున్నారు. ఈ గాడిద పిల్లనెక్కి వస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు అసలు గాడిదని ఎందుకు ఎన్నుకున్నారు? అసలు గాడిదని ఎందుకు ఎన్నుకున్నారు? అసలు గాడిదని ఎందుకు ఎన్నుకున్నారు? చాలాసార్లు చెప్పాను. ఈరోజు మరొక విషయాన్ని నేను మీకు చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వారంలో నేను గాడిద గురించి రీసెర్చ్ చేశానండి. అసలు యేసు ప్రభువారు గాడిదని ఎందుకు ఎన్నుకున్నాడు? గాడిద అంటే సమాజంలో ఎలాంటిదంటే చాలా అసహ్యంతో ఉన్నది కదా, విలువ లేనిది, తక్కువ గౌరవం ఉన్నది, తక్కువగా పట్టించుకునేది సమాజంలో కదా. కానీ గాడిదకి కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి, చెప్తాను చూడండి. గాడిదట నూట యాభై కేజీలు బరువు వేసుకుని భుజాల మీద, నడుము మీద, దాని భుజం నడుము మీద నూట యాభై కేజీలు వేస్తే ఒక్క మంచి నీటి చుక్క కూడా తాకుండగా ఆగకుండగా యాభై కిలోమీటర్లు ప్రయాణం చేద్దంట. ఎంత? రైట్. ఒకవేళ బరువు లేకపోతే, ఒకవేళ ఒక మనిషి కూర్చుంటే ఆగకుండా వంద కిలోమీటర్లు ప్రయాణం చేద్దట. ఎంత? వంద కిలోమీటర్లు. మామూలుగా ఒక ఎద్దు, కాడి ఎద్దులు బైబిల్ ప్రకారంగా దున్నితే, నాగలి కడితే ఎంత భూమి దున్నుతాయి? ఇప్పుడు మరి ఇప్పుడు మీరు దున్ని మీరు ఒకవేళ దున్నిస్తే ఎంత తెలు ఎంత దున్నుతుందో నాకు తెలియదు, కానీ బైబిల్ ప్రకారం అయితే ఒక కాడి ఎద్దులు రోజుకి అర ఎకరం దున్నుతాయట బైబిల్ ప్రకారం. కానీ గాడిదకు నాగలి కడితే రోజుకి ఎకరం భూమి దున్నుతాయట. దానికి మనకి ఉగాండా అనే దేశం ఒకటి ఉంది, మీకు తెలిసలేదో. ఆఫ్రికా ఖండంలో ఉగాండా అనేటువంటి దేశం ఉంది. ఈ ఉగాండా దేశంలో వాళ్ళు వ్యవసాయాలు చేసే చోట, వాళ్ళు గొర్రెలు మేకలు మేపుకునే చోట కంచెలు ఇటు మానేశారు. కంచెలకి చాలా ఖర్చు అవుతుంది. కంచెలు కరెంటు పెట్టడం మానేశారు. ఏ అయినా పులులు అయ్యి వస్తాయేమని చెప్పేసి విష సర్ప విషాలతో కూడినటువంటి ఆహార పదార్థాలు ఇట్టేవారంట, అయ్యి మానేశారట. గన్నలు పెట్టుకునేవారట, అయ్యి మానేశారట. ఉగాండాలో ఉన్నటువంటి ఎనభై శాతం మంది వ్యవసాయదారులందరూ కూడా గాడిదలు కొనుక్కు తెచ్చిపెట్టుకుంటున్నారట. గాడిదలు కొనుక్కు తెచ్చుకుంటున్నారట. కారణం ఏంటో తెలుసా? చెప్తాను చూడండి. గాడిదను మనం కరెక్ట్గా ట్రైన్ చేస్తే అది చూడడానికి చాలా అగ్రెసివ్గా, చాలా కోపంగా ఉంటుంది. కానీ జాగ్రత్తగా ట్రైన్ చేసుకుంటే అదంత వినమ్రత కలిగిన జంతువు మరొకటి లేదట. రైట్. ఇంకోటి, ఆ జంతువు అట, ఆ గాడిద ఎంత పని చేసినా చేసే పని సమయంలో అలసట అనేటువంటిది దగ్గరికి రానదట. అలసిపోకుండా పని చేస్తుంది. ఇంకో మంచి లక్షణం చెప్తాను. ఏదైనా ఒక ప్రమాదం వస్తుందని తెలిస్తే అన్నిటికంటే ముందుగా పసిగట్టగలనటి జ్ఞానం గాడిదకుందట. ప్రమాదాన్ని పసిగట్టి, పసిగట్టడమే కాదు, ఆ ప్రమాదం యొక్క తీవ్రతను కూడా గమనించగలిగినటువంటి జంతువు గాడిద. రైట్. ఇంకోటి కూడా చెప్తాను. ఏదైనా ఒక పని అప్పగిస్తే శ్రద్ధ పెట్టి చేయగలదట. నాలుగోది, ఇక చివరిది, మిగతా జంతువుల్ని దేన్ని పెంచుకున్న, మన వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి మిగతా ఏ ఏర్పాట్లు చేసినా పెట్టాల్సినటువంటి ఖర్చు కంటే సగానికి తక్కువ ఖర్చే దీని మెయింటెనెన్స్కి అవుతుందట. దీనికి ఉన్న లక్షణాలు అన్నీ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా గాడిద సమాజంలో వెలివేయబడిన స్థితిలో ఉంది, గాడిద కట్టివేయబడినటువంటి స్థితిలో ఉంది. కానీ యేసయ్య వారు దాన్ని విడిపించి దాని మీద ఆయన దాని మీద కూర్చోగానే దానిని వాడుకుని ఆయన వాహకంగా వాడుకుని యెరూషలేముకు వచ్చినప్పుడు యెరూషలేముకు వచ్చినప్పుడు దాని స్థితి మారిపోయింది. దేవునికి స్తోత్రం. లోకంలో వెలివేసినట్టు చూడొచ్చాం, కానీ యేసు రాగానే తన పరిస్థితి, తన యొక్క స్థితిగతులన్నీ మారిపోయాయి. అర్థమైన దేవునికి స్తోత్రం. హల్లెలూయా.